హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మాత్రం మీరన్ని మీరు అడుగుతున్నారు కదా, కొన్ని కామెంట్స్కి అయితే మాత్రం ఆన్సర్ అయితే దొరుకుతుంది. అక్క బర్రీ నిందా బర్రీ నిందా అని చాలా కామెంట్స్ చేశారు కదా. కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ అయితే మాత్రం నా తరపున అయితే ఫస్ట్ thanks అండి. ఇంకా అయితే మాత్రం ఫైనల్ బర్రె అయితే ఈనింది. బుజ్జిగాడు అడుగోండి, బుజ్జితోడైతే పేదూడా దున్నపోద్దోడా అంటే దున్నపోద్దోడేను. ఇంకా అయితే మొన్న మేము చేలోకి వెళ్ళాము. మేము చేలో నుంచి ఇంటికి వచ్చేసరికి అయితే బర్రె అయితే ఈనుంది. దూడైతే మేము చేలోకి వెళ్ళిన తర్వాత ఈనట్టుంది. మేము చేలో నుంచి వచ్చేసరికి అయితే మాత్రం కొట్టంలో అయితే చిందులేస్తూ ఉంది బుజ్జిదూడ అయితే మాత్రం. ఫస్ట్ రెండు రోజులు అయితే మాత్రం చిందులు చిందులు వేస్తే అయితే మాత్రం ఎగిరింది. అసలు నా మామూలుగా అయితే మాత్రం బర్రీని అయితే నాలుగు రోజులు అలా అవుతుంది. నేను ఇంక అప్పటి నుంచి అయితే మాత్రం వీడియో అయితే పెట్టలే కదా. ఇంకైతే మీకు చెప్పడం అయితే ఆ వీడియో అసలు అందుకని వీడియో తీయలేదు. అసలు వీడియో తీస్తే ఫస్ట్ ఈ వీడియోనే పెట్టేదాన్ని. ఈ మధ్య ఇంక వీడియోస్ తీయడానికి కుదరక అట్లట్లయితే మాత్రం ఇంక వీడియో అయితే పెట్టలేదు. ఈ బర్రె ఇంకేమన్నా ఒక పూట తిరిగిద్దో, బర్రె ఇంట్లో పాలు కాచుకోవడానికి ఉంటాయో ఉండవో అనుకుంటా ఉన్నాము. ఇంక సడన్గా అయితే మాత్రం బర్రె ఉంది. ఇది ఇప్పుడు రెండుసార్లు పైరు అయిందిలే కానీ దాటించలేదు మేమే. దాటిచ్చామంటే వన్ మంత్ టూ మంత్స్ అవ్వంగానే అయితే ఒక పూట పడిపోతుంది. అది సంగతి అయితే. ఇంకా దాన్ని బయట ఉంది కదా తొలిత పడ్డ, దాన్ని అయితే దాటిచ్చాము. అది మూడు నెలల సూడిది అయితే మాత్రం. నేను మా వీడియో తీస్తుంటే మా మామయ్య వచ్చి చూసేసి, అంటే మామయ్య ఎవరో చెప్పాడని చెప్పాను కదా, వీడియోస్ తీయొద్దు బర్రెలు దగ్గర బర్రె దిష్టి తగులుతుందని చెప్పేసి, అందుకని చూస్తున్నాడు. వీడియో తీద్దాము వద్దా అని అయితే డౌట్గా ఉంది. ఇప్పుడైతే మాత్రం లైవ్లో వాయిస్ అయితే ఇస్తున్నాను. మళ్ళీ వస్తే ఈసారి కోటింగ్ పడిద్ది, వార్నింగ్ కోటింగ్ అయ్యి. ఇంకా అది వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం నెక్స్ట్ టాపిక్తో అయితే వస్తాను. ఫైనల్గా అయితే ఈరోజు వీడియోలో అయితే గుడ్ న్యూస్, బర్రె అయితే ఈనింది, దున్నపోద్దోడైతే పుట్టింది. అసలు వీడియో కూడా ఈరోజు తీసింది అయితే మాత్రం ఇది చెప్దామనే, చాలామంది అయితే ఫస్ట్ నుంచి అడుగుతూ ఉన్నారు కదా బర్రె ఈనింది ఈనిందని కామెంట్ చేస్తున్నారు కదా, అందుకోసమని అయితే మాత్రం వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. సరే మరి అయితే ఉంటానైతే, బాయ్ బాయ్.